నీలంపాటి అమ్మ శ్రీలక్ష్మి, నిదానమైన అమ్మ శ్రీలక్ష్మి, జగతి స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, మహిమ స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, కారణ రూపిణి అమ్మ శ్రీలక్ష్మి, కర్మ నివారణి అమ్మ శ్రీలక్ష్మి, శక్తి స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, జగదోద్ధారణి అమ్మ శ్రీలక్ష్మి, ఆది నారాయణి అమ్మ శ్రీలక్ష్మి, సంధ్యారూపిణి అమ్మ శ్రీలక్ష్మి, శాంతి స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, శాంతి స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, భవభయహరణి అమ్మ శ్రీలక్ష్మి, శ్రీచక్ర రూపిణి అమ్మ శ్రీలక్ష్మి, శ్రితజన పోషిణి అమ్మ శ్రీలక్ష్మి, సహస్రరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, ఆత్మస్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, సూక్ష్మ స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, వేదాంత రూపిణి అమ్మ శ్రీలక్ష్మి, లలిత స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, దుర్గ స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, కాళి స్వరూపిణి అమ్మ శ్రీలక్ష్మి, శ్రీనివాస రూపిణి అమ్మ శ్రీలక్ష్మి, దుష్ట సంహారిణి అమ్మ శ్రీలక్ష్మి, దయాసాగరి అమ్మ శ్రీ.